అందరికీ నమస్కారము. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి ఫలితాలు. ఈ ఏడాది మార్చి 30వ తేదీన ఆదివారం నుంచి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభం కానుంది. వైదిక క్యాలెండర్ ప్రకారం చైత్ర నవరాత్రులు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. శుక్రుడి ప్రభావంతో తెలుగు నూతన సంవత్సరంలో వృషభ రాశి వారికి వ్యక్తిగత జీవితం, ఉద్యోగం, వ్యాపారం, విద్యా రంగాల్లో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మీ కుటుంబ జీవితంలోనూ గౌరవం లభిస్తుంది. ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా మంచి విజయం సాధిస్తారు. ఈ నేపథ్యంలో వృషభ రాశి వారికి ఆరోగ్యం, ఉద్యోగం, ఆదాయం, విద్యాపరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాము. ఎవరిని ఆరాధించాలి? వృషభ రాశి అధిపతి శుక్రుడు. రాశినామ అక్షరాలు ఈ ఉ ఏ ఓ వా వృ వే ఓ. శ్రీ దుర్గామాతను పూజించాలి. లక్కీ కలర్ తెలుపు. వృషభ రాశి అనుకూల రోజులు బుధ, శుక్ర, శనివారాలు. ఆదాయం 11, వ్యయం 5. ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ముఖ్యంగా ప్రారంభంలో మీ ఆదాయము గణనీయంగా పెరుగుతుంది. రాహువు 11వ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో వీరికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. శనిదేవుని ప్రత్యేక అనుగ్రహంతోనూ మీకు ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ తిరిగి అందుతాయి. సంవత్సరం మధ్యలో గరుడి సంచారం వల్ల డబ్బు పొదుపు చేయడంలోనూ విజయం సాధిస్తారు. రాజపూజ్యం 1, అవమానం 3. తెలుగు నూతన సంవత్సరంలో ఈ రాశి వారికి గురుడు శని ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం మధురంగా ఉంటుంది. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో ఒకరికొకరి అనుబంధం పెరుగుతుంది. గురుగ్రహం ప్రభావంతో కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయి. అదేవిధంగా విద్యాపరంగా ఈ రాశి వారికి ఉగాది తర్వాత గురుడి ప్రభావంతో విద్యార్థులు పోటీ పరీక్షలలో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలనుకునే వారికి నూతన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థలో సీటు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కెరీర్ పరంగా వృషభ రాశి వారికి కెరీర్ పరంగా తెలుగు నూతన సంవత్సరంలో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగాలు, ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. శని గురుడి ప్రభావంతో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఉద్యోగులకు కార్యాలయంలో కష్టానికి తగిన ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉంది. రాహువు సంచారం వేళ మీరు చేసే ప్రయత్నాలలో విజయాన్ని కూడా సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు తెలుగు నూతన సంవత్సరంలో గురుగ్రహం ప్రభావంతో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. మీ మనసులో సానుకూల ఆలోచనలు వస్తాయి. అయితే మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేదంటే మీరు ఊబకాయం సమస్యతో బాధపడాల్సి వస్తుంది. మార్చి తర్వాత శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు సోమరితనాన్ని వదిలేయాలని మీ దినచర్యను క్రమబద్ధంగా నిర్వహించాలి. మరి ఈ రాశి వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు: తెలుగు నూతన సంవత్సరంలో వృషభ రాశి వారు ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజు ప్రారంభించాలి. ప్రతిరోజు ప్రాణాయామం చేయడంతో పాటు మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే ప్రతిరోజు శ్రీలక్ష్మి సూక్తులను పఠించి నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.